ఇప్పుడు వచ్చేసి మాస్ జాతర మూవీ అయితే రేపైతే రిలీజ్ కానుంది. మాస్ మహారాజా రవితేజ గారు నటించిన మూవీ అయితే ట్రైలర్ అయితే నిన్న రిలీజ్ అయింది. ట్రైలర్ అయితే ఎక్కడో విక్రమార్కుడు లాగా అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని మిక్సింగ్ చేశారా ఏమన్నా. డైలాగ్ వచ్చేసి "మేడం గారు రాలేదా సార్, మేడం గారు రాలేదా సార్" అనేది ఒక డైలాగ్ కానివ్వండి. అలాగే ఫస్ట్ కొంచెం అగ్రెసివ్గా పోలీస్ ఆఫీసర్ గెటప్లో, యాక్చువల్లీ తను ఫస్ట్ రైల్వే స్టేషన్లో ఎస్ఐగా ఉన్నట్టున్నాడు. విలన్ వచ్చేసి డ్రగ్స్ సరుకు ఎక్స్పోర్ట్ చేసే దాంట్లో అయితే విలన్ని కాంబినేషన్లో ఫైటింగ్ ఎమోషన్ ఉన్నట్టుగా అనిపిస్తుంది ట్రైలర్ చూస్తే మనకు. ఇంకా నెక్స్ట్ శ్రీలీలతో కామెడీ కానివ్వండి, హీరోయిన్ గ్లామర్ కానివ్వండి, అవన్నీ చాలా బాగున్నాయి. హీరో రవితేజ స్టైలే కొద్దిగా హెయిర్ స్టైల్ కొద్దిగా మార్చుంటే ఉంటే బాగుండేది. హెయిర్ స్టైల్ ఇంకా రొటీన్ హెయిర్ స్టైల్ అదే మెయింటైన్ చేస్తున్నాడు రవితేజ. కొద్దిగా డిఫరెంట్గా స్టైల్ మెయింటైన్ చేసింటే ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండేది. Music BGM is good. Music ఎక్కడా తగ్గనివ్వకుండా బాగానే ఇచ్చాడు. ఇంకా విలన్ వచ్చేసరికి నవీన్ చంద్ర గారు పర్ఫెక్ట్ విలన్ క్యారెక్టర్లో అయితే ఇరగదీశాడని చెప్పుకోవచ్చు. ఇంకా మాస్ జాతర అయితే రేపు అయితే 31 అయితే రిలీజ్ అవుతుంది. యాక్చువల్గా ఇది అయితే వినాయక చవితికి రావాల్సినది, ఎక్కడో కొద్దిగా డిలే అయ్యి రాలేకపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపైతే రిలీజ్ కానుంది మూవీ అయితే. అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ మూవీ చూసిన తర్వాత నేను రివ్యూ ఇస్తాను. మూవీ ఎలా ఉంది, స్టోరీ ఎలా ఉంది అనేది మరొకసారి మూవీ చూసిన తర్వాత వీడియో అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తూనే ఉంటాయి. బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకోసం.